మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చిరంజీవి గారి అభిమానులందరూ కూడా సో నిన్న అనుకుంటా హైదరాబాద్లో భేటీ అవడం జరిగింది. సో అది ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా నందమూరి బాలకృష్ణ గారు చిరంజీవి గారు లాంటి ఒక నటుని పట్టుకొని, గొప్ప నటుని పట్టుకొని ఆయన ఏ విధంగా మాట్లాడాడో అందరికీ తెలిసినటువంటి విషయమే. సో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పట్టుకొని ఆ సైకో నా కొడుకు అని చెప్పేసి ఆయన కూడా అనడం జరిగింది. సో ఈ విధంగా ఏంటంటే ఒక నిజం అనేది రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసింది. అదేంటంటే గతంలో సినిమా వాళ్ళని అవమానించారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అనేక సార్లు ప్రసంగాల్లో ఈ విషయాన్ని ప్రస్తావించిన చిరంజీవి గారు ఎప్పుడు కూడా మాట్లాడలేదు. సో బాలకృష్ణ గారి మాటల ద్వారా ఆయనకి బాధ కలిగింది కనుక ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ చిరంజీవి గారి అభిమానులందరూ కూడా బాలకృష్ణ గారిపై తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లు అన్నింటిలో కూడా కేసులు పెట్టాలని చెప్పేసి వాళ్ళు హైదరాబాద్లో సమావేశం అవడం జరిగింది. సో పవన్ కళ్యాణ్ చిరంజీవి గారికి ఈ విషయం తెలిసినప్పుడు చిరంజీవి గారు అసోసియేషన్ మెంబర్స్కి ఫోన్ చేసి ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు, మన సంస్కృతి ఇది కాదని చెప్పేసి వాళ్ళని ఆపారని చెప్పేసి తెలుస్తోంది. సో సమావేశం అయ్యేటప్పుడే ఖచ్చితంగా ఆ జిల్లాలో ఉన్నటువంటి అభిమాన సంఘాలందరూ కూడా మన చిరంజీవి గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, సరే ఆపడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. సో వీళ్ళు కేసులు పెట్టాలి, ఇది పెట్టాలని కాదు, బహిరంగంగా వచ్చి చిరంజీవి గారికి బాలకృష్ణ గారు ఆ విధంగా అంటాం కరెక్ట్ కాదని క్షమాపణ చెప్పాలని చెప్పేసి వాళ్ళు ఒక నిర్ణయానికి రావాలి. కానీ అసెంబ్లీలో మాట్లాడినటువంటి అంశాల మీద కేసులు అనేవి పెట్టడానికి అవకాశం ఉండదని చెప్పేసి ఒక విషయం కూడా ఉంది. అయితే ఇక్కడ మొన్న అనంతపురానికి సంబంధించినటువంటి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు నందమూరి జూనియర్ ఎన్టీఆర్ గారిని వాళ్ళ అమ్మగారిని ఏ విధంగా ఒక ఆడియో కాల్లో మాట్లాడుతూ ఏ విధంగా బూతులు మాట్లాడాడో అందరికీ తెలిసినటువంటి విషయం. సో దాని మీద కూడా మన జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు వారం రోజుల పాటు గట్టిగా మాట్లాడడం జరిగింది. సో ఆ ఎమ్మెల్యే అయితే క్షమాపణ కాదు కదా, ఒక స్టేట్మెంట్ కూడా ఈ విషయాల గురించి మాట్లాడకుండా వెళ్ళిపోవడం జరిగింది. సో అలాగే మరి నందమూరి బాలకృష్ణ గారు కూడా ఈ విధంగానే మరి ఆయన కూడా కొన్నాళ్ళు పోతే అదే సర్దుకుంటుందని చెప్పేసి ఆయన కూడా సైలెంట్ గానే ఉన్నట్టుగానే కనపడుతుంది. సో ఏంటంటే మనం కావాల్సింది జగన్మోహన్ రెడ్డి గారిని అన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఒక మాట నందమూరి బాలకృష్ణ గారి గురించి మాట్లాడాల ఇప్పటి వరకు కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కొంతమంది కార్యకర్తలు, కొంతమంది అభిమానులు బాలకృష్ణ గారు ఆ విధంగా అంటాం కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళు చేయడం జరుగుతోంది, చెప్పడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి కనుక ఎవరు చేసిన తప్పులకి వాళ్ళే కారణం అవుతారని చెప్పేసి ఆయన వదిలేసినట్టుగానే కనబడుతుంది. సో అలా వదిలేయటం సందర్భంగానే ఈరోజు రాష్ట్ర ప్రజలకి సినిమా వాళ్ళని అవమానించాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఆ విషయం లేట్గా అయినా సరే లేటెస్ట్ గా బయటపడడం జరిగింది. సో ఏంటంటే చిరంజీవి గారి అభిమానులైనా పవన్ కళ్యాణ్ గారి అభిమానులైనా ఎవరైనా సరే బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేయాలి. సో అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించారు, చిరంజీవి గారిని కూడా వాడేవాడు అన్నట్టుగా మాట్లాడినట్టుగా మనకందరం కూడా చూసాం. సో ఏంటంటే మనం కేసులు పెట్టడం ఇదంతా కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి, చిరంజీవి గారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి చిరంజీవి గారి ఫ్యాన్స్ అయితే డిమాండ్ చేయగలగాలి. కానీ కేసులు పెట్టినంత మాత్రాన వాళ్ళు ఏదో పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు ఎవరిని ఇచ్చే అంత అవకాశం ఉండదు వాళ్ళకి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి వాళ్ళ వియ్యంకుడు బాలకృష్ణ, ఇలాంటి విషయాలు వాళ్ళకి సీమ కుట్టినట్టుగా కూడా ఉండదు. ఎక్కడైతే నిరసన సెగ అనేది ఉంటుందో అప్పుడే వాళ్ళకి కొంచెం రెండోసారి మాటని పొలుపుగా వాడే పరిస్థితి అయితే వస్తుంది. సో బాలకృష్ణ గారు అనేక సార్లు అయితే చిరంజీవి గారి గురించి మాట్లాడడం జరిగింది. కానీ చిరంజీవి గారు ఎప్పుడు కూడా బాలకృష్ణ గారి గురించి మాట్లాడాలి. అలాగే మౌనం పాటిస్తున్నటువంటి కొణిదెల కళ్యాణ్ బాబు, నాగబాబు గారు మరి వీళ్ళు ఏం సంకేతాలు ఇస్తారో చూడ.